హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ గొర్రెలు అనేది నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. ఓకే బ్రదర్, మీకు ఒకసారి జీవాలు అనేది నీట్గా వీడియో చూపిస్తాను. తర్వాత మనకు మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను పిల్లలు అనేది సపరేట్గా చేపిస్తున్నాను, గొర్రెలు అనేది సపరేట్గా చేస్తున్నాను. ఎందుకంటే మన వీడియో చూసే వాళ్ళకి పిల్లలు ఏ సైజు పిల్లలు ఎన్ని నెలలు పిల్లలు అనేది అర్థమవుతుంది. ఇలా అన్నీ కలిపి తీసామంటే అవి ఏ సైజు పిల్లలు ఎంత ఏజ్ అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఎవరైనా సరే గొర్రెలు పిల్లలు వీడియో పెట్టాలనుకునే వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు ఇలా గొర్రెలు అనేది సపరేట్గా ఒక నిమిషం వీడియో తీయండి, పిల్లలు అనేది ఒక నిమిషం అనేది వీడియో తీయండి. ఎందుకంటే అవతల వాళ్ళు చూసేవాళ్ళు ఏ సైజు పిల్లలు ఎన్ని నెలల పిల్లలు అనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ వచ్చేసి మనకి తొంభై మూడు గొర్రెలు నలభై నాలుగు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి తొంభై మూడు గొర్రెలు నలభై నాలుగు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి మనకి జత ప్రైజ్ కట్ట మీద అయితే మనకు అన్న వాళ్ళు జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ముప్పై వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడుగు, కొంచెం బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలా కా కట్ట కాకుండా మీకు సెలెక్ట్ పరంగా ఒక యాభై కానీ అరవై కానీ కావాలనుకుంటే ఆ రేట్ అనేది వేరే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న వాళ్ళకి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అన్నీ అన్న వాళ్ళు చెప్తారు. లేదు మీకు ఈ కట్ట కాకుండా వేరే కట్టలో ఏదైనా వేరే బ్యాచ్ కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబరు వెంకీ అని ఆ నెంబర్ కాల్ చేయండి. ఈ బ్యాచ్ కాకుండా వేరే బ్యాచ్ రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, వాటి డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ చూసేవాళ్ళు జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి పిల్లల బ్రదర్. అవి తొంభై మూడు గొర్రెలకు వచ్చే మనకి కాళ్ళ కింద వచ్చే పిల్లల బ్రదర్. ఇవి వచ్చేసి మనకి తొంభై మూడు గొర్రెలు నీట్గా చూపించాను. ఇవి పిల్లల బ్రదర్. వాటికి వచ్చే పిల్లలు మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి. మనకి వారం పది రోజుల నుంచి రెండు నెలలు మూడు నెలల పిల్లల వరకు ఉన్నాయి బ్రదర్. మనకి ఇక్కడ పది రోజుల నుంచి ఇరవై రోజులు, నెల, రెండు నెలల పిల్లల వరకు అయితే మనకి మూడు నెలల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ పిల్లలే ఆ గొర్రెలకు అనేది వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు కింద డేటాలో అన్న నెంబర్కైనా కాల్ చేయండి, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కట్ట కాకుండా చిన్న కట్టలు ఇరవై ముప్పై అట్లాంటి ఏదైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేస్తే నేను ఫోన్లో డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి తీసుకోవద్దు. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకుంటే అన్న నెంబర్కి కాల్ చేయండి, నా నెంబర్కైనా కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.